బిజినెస్ మీట్ పెడతాం ఎంఓఎలు చేసుకుంటాం ఏ ప్రభుత్వం చేయాల్సింది అడ్డగోలు జమాబంది దానికి లెక్కలేని కాంటి అన్నట్టు ఒక హైప్ క్రియేట్ చేసుడు దీనికి ఆజుడు దీని గురువు చంద్రబాబు నాయుడు ఇప్పుడు చంద్రబాబు నాయుడు చెప్పిన లెక్కల బిజినెస్ వచ్చేది ఉంటే ఎంఓఏలు సక్సెస్ అయ్యేది ఉంటే ఆంధ్రప్రదేశ్లో ఈపాటికి ఇరవై లక్షల కోట్లు వచ్చి ఉండాలి ఆయన ఫస్ట్ టైం అలా సీఎం ఉన్నప్పుడు ఆ ఊళ్ళో పెట్టే కదా వైజాగ్లో అమరావతి కదా వైజాగ్లో పెట్టిండు వైజాగ్లో ఎవరు చేసిన వాళ్ళు అంటే వంట మనుషులు చెప్పిండ్రు ఆ స్టార్ హోటల్లో బయట వంట మనుషులు వాడు ఎవరు సప్లై చేసేవాళ్ళు వాడు వచ్చి కూర్చోబెయి సతకం పెట్టే పెట్టిండ్రు వాడు పాప అవునా అండి పాపులర్ అయింది అది మరి ఎక్కడ ఇవా పెట్టుకోవాలి ఇక్కడ ఎక్కడ చెప్పండి ఆ గనుకో పదివేల కోట్లు అందరూ రావాలి పదిహేను లక్షల కోట్లు ఆరు లక్షల కోట్లు ఎనిమిది లక్షల కోట్లు